హలో అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో హనుమత్ వ్రతం ఎలా చేసుకోవాలి, ఎలా ఆచరించాలి, హనుమాన్ వారికి ఏ విధంగా పూజిస్తే మనకు గల కోరికలు నెరవేరుతాయి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఈ పూజ చేయటం వల్ల మనకు ఉన్న శని దోషాలు, పీడలు, భూత ప్రేత పిశాచాలు, సర్వరోగాలు తొలగిపోతాయి. అయితే ఈ పూజ ఎలా చేసుకుందాం అనే దాని గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ముందుగా అయితే ఒక పీఠం ఏర్పాటు చేసుకోవాలి. పూజ గది పెద్దగా ఉన్న వాళ్ళు పూజ గదిలో అయినా చేసుకోవచ్చు. ఇలా పీఠాన్ని సపరేట్గా అరేంజ్ చేసుకున్న తర్వాత పీఠం మీద ముగ్గు వేసి ఎర్రటి గుడ్డ కప్పాలండి. ఇలా క్లాత్ వేసిన తర్వాత మనము స్వామివారి పటం పెట్టుకోవడానికి ముందుగా బియ్యాన్ని అయితే వేసుకుంటున్నాము. ఇక్కడ 3 గుప్పెళ్ళు లేదా 5 గుప్పెళ్ళు బియ్యం అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్వామివారి విగ్రహాన్ని కానీ లేదా ఫోటోని కానీ మనం ప్రతిష్ఠించుకోవాలి. ఆ తర్వాత ముందుగా శుభ్రపరిచిన తమలపాకు మీద శ్రీరామ అనే నామాన్ని ఉచ్చరిస్తూ గంధ సింధూరంతో ప్రతి ఆకుపైన శ్రీరామ అని రాయాలి. ఇలా శ్రీరామ అని రాసేటప్పుడు మనం మనసులో శ్రీ రాసేటప్పుడు శ్రీరామ, రా రాసేటప్పుడు శ్రీరామ, మా రాసేటప్పుడు శ్రీరామ, ఇలా 3 సార్లు శ్రీరామ రాసేటప్పుడు 3 సార్లు మనం మనసులో రాముల వారిని తలుచుకోవాలి. ఇక్కడ తమలపాకులు ఎన్ని తీసుకోవాలి అంటే 5, 11, 21, 54, 108. ఇలా మనకి ఎన్ని దొరికితే అన్ని తమలపాకులు తీసుకొని వాటి అన్నిటిపైన శ్రీరామ అనే నామాన్ని అయితే రాయాలి. 2024వ సంవత్సరంలో డిసెంబర్ 13వ తారీఖున హనుమద్ వ్రతం రోజు వచ్చింది. అయితే ఈరోజు ఈ స్వామివారిని ఎలా పూజించవచ్చో మనం ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాము. ఈరోజు స్వామివారికి వడమాలను కూడా సమర్పించవచ్చు. అయితే వడలు ఎన్ని వేయాలి అంటే మాలలో 11, 21, 54, 108 స్వామివారికి వడమాల సమర్పించవచ్చు. అలాగే స్వామివారికి గంధ సింధూరంతో అలంకరించి దానిపైన బొట్లుతో అలంకరించుకోవాలి. అష్టైశ్వర్యాలు చేకూరటానికి ఈ రోజున ముందుగా దీపారాధన చేసి జిల్లేడు వత్తులతో నువ్వుల నూనెతో దీపారాధన చేయాల్సి ఉంటుంది. జిల్లేడు వత్తులు దొరకని వాళ్ళు నార్మల్ వత్తులతో అయినా దీపారాధన చేయవచ్చు. ముందుగా వినాయకుడిని పూజించాలి. తరువాత స్వామివారికి ఆచమనం చేసి గోత్రనామాలతో మన సంకల్పాన్ని చెప్పుకోవాలి. హనుమంతుల వారికి ముందుగా షోడశోపచార పూజను నిర్వహించాలి.
ధ్యానం, ఆవాహనం, ఆసనం, పాద్యం, అర్ఘ్యం, పంచామృత స్నానం, శుద్ధోదక స్నానం, వస్త్రం, ఉపవీతం ఆ స్వామివారికి సమర్పించుకోవాలి. ఈ పూజ చేసినంతసేపు కూడా మనం ఒక మంత్రాన్ని పఠించాలి. ఆ మంత్రం ఏమిటి అంటే శ్రీరామదూతాయ హనుమతే నమః అనే ఈ మంత్రాన్ని మీ యథాశక్తిని బట్టి పఠిస్తూనే ఉండాలి. స్వామివారికి శ్రీరామ అని రాసి ఉన్న తమలపాకులను సమర్పించటం వల్ల మనకు ఉన్న శత్రుబాధలన్నీ తొలగిపోతాయి. అలాగే ఏలినాటి శని ఉన్న వాళ్ళకి ఏలినాటి శని నుండి ఉపశమనం లభిస్తుంది. ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. తరువాత ధైర్యము, ఆత్మవిశ్వాసం కూడా మనలో పెరుగుతాయి. అంతేకాకుండా శీఘ్రంగా వివాహం కలుగుతుంది. సంతానం లేని వాళ్ళకి సంతాన ప్రాప్తి. ఇలా ఒకటేంటి అన్ని కోరికలు మనము ఆంజనేయ స్వామిని పూజించటం వల్ల నెరవేరుతాయి. ఈరోజు హనుమంతుని వారిని తులసి దళాలతో, మారేడు దళాలతో, ఎర్రని పుష్పాలతో పూజించినా కూడా చాలా మంచిది. ఇవన్నీ ఉపయోగిస్తూ స్వామివారికి అదంగ పూజ, అష్టోత్తరం, హనుమాన్ చాలీసాను చదవాలి. తరువాత ధూపం, దీపం, నైవేద్యం ఇవ్వాలి. అలాగే స్వామివారికి తాంబూలం సమర్పించాలి. తరువాత స్వామివారికి హారతి ఇవ్వాలి. స్వామివారికి మంత్రపుష్పం చేయాలి. అయితే సపరేట్గా ఇలా పీఠం పెట్టి చేయడానికి టైం లేని వాళ్ళు మీ పూజా మందిరంలో స్వామికి దీపారాధన చేస్తూ ఈ ఒక్క మంత్రాన్ని పఠించటం వల్ల కూడా ఈ పూజ చేసిన పుణ్యఫలం అయితే మనకు దక్కుతుంది. అయితే ఆ మంత్రం ఏమిటి అంటే ఓం ఆంజనేయాయ నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు జపించవచ్చు. Thanks for watching.